వచ్చే నెల తొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి వరంగల్లో పర్యటిస్తారని చెప్పారు మంత్రి కొండా సురేఖ. మ్యూజియం సహా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారన్నారు. ఖిల్లా వరంగల్ను సందర్శించిన మంత్రి కొండా సురేఖ మట్టికోట మ్యూజియాన్ని పరిశీలించారు. వరంగల్ అభివృద్ధిపై ఒక విజన్తో ముందుకెళ్తున్నామని, నగరాన్ని పర్యాటకంగా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని, నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ ఆస్తులు, భవనాలను వినియోగంలోకి తీసుకొస్తామని చెప్పారు కొండా సురేఖ.
ఈ మధ్య కురిసిన వర్షాల సందర్భంగా ఫోర్ట్ వరంగల్లోని మరి కొన్ని ప్రాంతాల్లో వాటర్ నిలిచిపోవడం వలన మరి ఇక్కడ కట్టడాలకు కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది అని ఈరోజు విజిట్కి రావడం జరిగింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు, కలెక్టర్ గారు, అన్ని డిపార్ట్మెంట్స్ను, డిఎఫ్ఓ గారిని అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి పురాతన కాలం నాటి ఆలయాలను, అదేవిధంగా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది, వాటర్ ఎందుకు అక్కడ స్టాగ్నెంట్ అవుతుంది, ఆ వాటర్ని ఏ విధంగా తూముల నుంచి మరి ఇక్కడ మనకు కుంటలాగా ఉంది, ఆ కుంటలకు వదిలిపెట్టాలి, ఇవన్నీ కూడా ఒక ఐడియా ఉండింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. కావలసిన ఎస్టిమేట్స్ చేపియండి, సెంట్రల్ నుంచి తీసుకునే ఫండ్స్ సెంట్రల్ నుంచి తీసుకుందాము, స్టేట్ నుంచి తీసుకునే ఫండ్స్ స్టేట్ నుంచి తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యూజియంని కూడా ఆ రోజు నేనున్నప్పుడే మంజూరు చేయడం జరిగింది. తర్వాత కన్స్ట్రక్షన్ అయినాక టీఆర్ఎస్ వాళ్ళు ఓపెనింగ్ చేశారు. కానీ దీన్ని మళ్ళీ యూజ్లోకి తీసుకురాలేదు, ఇది పాడుపడిపోతా ఉంది అని చెప్పి మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా పిలిచాము. వాళ్ళకి కొంత గవర్నమెంట్ నుంచి అమౌంట్ పెండింగ్ ఉంది అని చెప్పారు. ఆ పెండింగ్ అమౌంట్ కూడా రిలీజ్ చేస్తాము.